మహిళల వేషలన్న సాక్షి, మహిళల వేషలన్న సాక్షి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే వేసిన సాక్షి ఛానల్. Sakshi channel, Sakshi channel, Jaganmohan Reddy, Jaganmohan Reddy channel వెంటనే, సాక్షి ఛానల్ వెంటనే, సాక్షి ఛానల్ వెంటనే. మహిళలపై వ్యాఖ్యలు, మహిళలపై వ్యాఖ్యలు, మహిళలపై వ్యాఖ్యలు, మహిళల మహిళలపై వ్యాఖ్యలు.
రోజు గత మూడు రోజులుగా కూడా సాక్షి జర్నలిస్టులు కానివ్వండి, సాక్షిలో జరిగినటువంటి డిబేట్ వల్ల అక్కడ మరి మన అమరావతిలో ఉన్నటువంటి మహిళల్ని ఎవరైతే రైతు మహిళలు ఉన్నారో వారంతా కూడా ఎంతో పోరాడి అమరావతిని నిలపడానికి ఎంతో కష్టపడితే వాళ్ళందరినీ కూడా ఈ రోజున మరి అనరాని మాటలతో ఒక వేసులు అన్న మాట చాలా దారుణమైనటువంటిది. ఇది ఈ సాక్షి టీవీలో ప్రసారం కావడం, సాక్షి జర్నలిస్టులు అనడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి మేము శాంతియుతంగానే మరి నిన్న ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం కానీ, ఈ విధంగా మన్ మహిళల మనోభావాలు ఎవరైనా సరే రాష్ట్రమే కాదు దేశంలో ఎవరు మహిళలు ఉన్నా కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది. కాబట్టి మేము శాంతియుతంగానే ఇలాంటి చర్యలు చేపట్టినటువంటి సాక్షి ఎప్పుడు కూడా ప్రజలు తప్పుడు దోవ పట్టిస్తూనే ఉంది. కానీ ఈరోజు మరి ఇంకా కూడా వాళ్ళు మూడు రోజులు అవుతున్నా కూడా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోకపోగా వాళ్ళు ఇంకా కూడా అనరాని మాటలు అంటూ ఇంకా కూడా దీన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ రోజున మేము ఈ సాక్షి మరి కార్యాలయం దగ్గరికి వచ్చి మేము కూడా నిరసన చేయాల్సిన అవసరం అయితే ఏర్పడింది. ఈ రోజున తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా మహిళలైతేనేమి ప్రజలైతేనేమి అందరూ కూడా దీన్ని ఖండిస్తూ ఈ సాక్షి కార్యాలయం ముందు మేమంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా ఈ ప్రజల గోడు వినాలి. మరి ఏదైతే భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి దీని వెనక ఉన్నారో వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అల్లర్లన్నిటికీ కూడా వాళ్లే కారణం. కాబట్టి వాళ్ళు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.